Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 61. అతడు అలా అంటుంటే అన్నం గొంతులోకి దిగకపోయినా కూడా బలవంతంగా నాలుగు ముద్దలు తినేసి, ఇక నా వల్ల కాదు ఆర్యన్ గారు అని చెప్పి హ్యాండ్ వాష్ చేసుకుంది అవంతిక. రాత్రి వరకు హృదయ్ వైభవ్తో బయట అంతా తిరిగేసి వచ్చిన మిథిల సాయంత్రం రాగానే వాళ్ళ డాడీకి బోలెడు ముచ్చట్లు చెబుతూ ఉంటుంది. ఆ పసిదాన్ని చూసి అతడి బాధని అంతా మర్చిపోయాడు. రాత్రి కూడా వాళ్ళిద్దరికీ తినిపించేసి ఆర్యన్ వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ అన్నీ వేసి ఇద్దరికీ పాలు కూడా తాగించి అవంతిక జ్యూస్ మాత్రమే తాగి బెడ్ అంతా నీట్గా సర్ది తండ్రి కూతుర్లు ఇద్దరూ పడుకున్నాక తనేవో బ్యాగ్లో బట్టలు సర్దుకొని తను ఫ్రెష్ అయి వచ్చి మిథిలా పక్కన పడుకోగానే వాళ్ళ నాన్నతో కబుర్లు చెప్తూ చెప్తూనే మిథిల పడుకోవడంతో, నిజంగా మాటల పుట్టనే నా కూతురు, నువ్వు కూడా ఇంత మాట్లాడవు కదా, ఎక్కడి నుండి వచ్చాయే ఈ మాటలు, ఇంతలా మాట్లాడుతుంది అని అన్నాడు ఆర్యన్ నవ్వుతూ కూతుర్ని చూసుకుంటూ. తమరి నుంచే వచ్చాయి. తమరు అమ్మాయిలని ఫ్లర్ట్ చేయడంలో చాలా ఎక్స్పర్ట్ కదా, అవే మాటలు నీ కూతురికి వచ్చాయి. ఆర్యన్ గారు ఎవరైనా ఇట్టే బుట్టలో పడేస్తుంది. చిన్న పెద్ద అన్న తేడా లేనే లేదు. ఏదైనా వెధవ పని చేసి దొరికితే మాత్రం ఇట్టే ఐస్ చేస్తుంది వాళ్ళని. ఇంకెవరివి ఆ పోలికలు, మీవే కదా అని అంది అవంతిక. దొంగ మొహందాన, నీకు కుళ్ళే నన్ను నా కూతుర్ని చూస్తే అన్నాడు ఆర్యన్. అవునులేండి, నేను మిమ్మల్ని మీ కూతుర్ని చూసే కుళ్ళుకోవాలి అంది. సరే గాని ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడిగింది అవంతిక ఆర్యన్ బుగ్గ మీద చేయి వేసి. ఏమోనే, ఏమీ అర్థం కావట్లేదు. అసలు నా బాడీలో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒంట్లో నీరసం అయితే వచ్చేస్తుంది. శక్తి తగ్గిపోయినట్టుగా అనిపిస్తుంది. అసలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్కసారి నా ఒంట్లో ఏం జరుగుతుందనేది నాకే అర్థం కావట్లేదు. బ్లడ్ కూడా వస్తుంది నోట్లో నుండి ఒక్కొక్కసారి. నేను లేచేసరికే మొహం అంతా బ్లడ్ అయిపోతుంది. ముక్కులో నుండి బ్లీడింగ్ అవుతుంది అనుకుంటా ఒక్కొక్కసారి నోట్లో నుండి. అది చిన్నప్పటి నుండి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు తగ్గనే లేదు నాకు. ఆల్రెడీ నా పొజిషన్ నాకు అర్థమవుతుంటే కూడా నువ్వేదో నన్ను బతికిద్దామనేసి ఇక్కడి వరకు తీసుకొచ్చావు. కానీ ఏమో ఈ ట్రీట్మెంట్ నేను తట్టుకోలేనేమో అనిపిస్తుంది. ఇప్పటి వరకు పోరాడింది చాలు ఈ బాడీతో. ఇంకా అలసిపోయానే నేను. తిరిగి తిరిగి నీతో మాటలు పడి నిన్ను దూరం పెట్టేసి ఇవన్నీ వదిలేసి నిజంగా ఈ లైఫ్ చాలు అనిపిస్తుంది. నేను నీ ప్రేమని పూర్తిగా పొందలేకపోయాను. మన కూతురి ప్రేమని పూర్తిగా పొందలేకపోయాను. కానీ ఏమో ఇక్కడి వరకు చాలు అనిపిస్తుంది. ఇంకా నేను పోరాడలేను అనిపిస్తుంది. ఒకవేళ ట్రీట్మెంట్ మధ్యలో నేను పోయినా కూడా ఇప్పటి వరకు నేను దూరంగా ఉన్నాను అన్నట్టుగా మన కూతుర్ని ఎలా అయితే ధైర్యంగా పెంచావో అలాగే పెంచాలి, సరేనా? మిథిలని మాత్రం నీలాగా అమాయకంగా నా కూతుర్ని అస్సలు పెంచకు. తను ఒక్కతే ఏదైనా చేయగలిగేలా, తను ఏదైనా చేసుకోగలిగేలా, తను ఎవ్వరికీ భయపడకుండా ఉండేలా, సరేనా? నీలాగా అందరికీ భయపడుతూ బతకడం మాత్రం నేర్పించకు. అయినా నా కూతురు అలాంటిది కాదులే అని నాకు అర్థమవుతూనే ఉంది. కానీ అయినా కూడా ఎందుకో చెప్పాలి అనిపిస్తుంది. ఒకవేళ నేను పోయిన తర్వాత ఈ మాటలు అన్నీ నీకు చెప్పలేదు అనే బాధ నాకు ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడే చెప్తున్నాను. నాకేదైనా అయితే మటుకు మిథిలా ఇంకా చిన్నదే కదే, తనకి తండ్రి అవసరం, నీకు భర్త అవసరం చాలా ఉంది. కాబట్టి ఎవరినైనా మంచి అబ్బాయిని అని ఆర్యన్ నోట్లో ఉండగానే ఈసారి ఆర్యన్ పెదాలకి తగిలింది అవంతిక చేతి దెబ్బ. ఒసేయ్, నువ్వు కొట్టే దెబ్బలకు నిజంగా నీరసం వచ్చేస్తుందే నాకు. ఏం వచ్చిందే నీకు? నేను నిజాలు మాట్లాడుతుంటే కూడా అలా కొట్టేస్తున్నావు. కొట్టకే ఇంకోసారి అని అవంతిక చేయి పట్టుకున్నాడు ఆర్యన్. కొట్టకపోతే ముద్దు పెట్టుకోవాలా మీరు మాట్లాడే మాటలకు? మీరు అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా నేను అంది అవంతిక. దెబ్బలు వద్దు కానీ ముద్దులు పెట్టొచ్చు కదే, చాలా రోజులవుతుంది అసలే నిన్ను ముద్దు పెట్టుకోక అన్నాడు ఆర్యన్ అవంతిక కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ. అవును, ఇప్పుడు అదొక్కటే తక్కువైంది కదా మీకు అంది అవంతిక. అరే, రేపు ఉంటానో పోతానో తెలియదు. ఇప్పుడే కదా నాకు చేయాలి అనిపించింది చేస్తేనే కదా నాకు సంతోషంగా అనిపించేది నాకు. ఇప్పుడు నా పెళ్ళాన్ని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది. కాబట్టి పెట్టుకొని తీరుతాను అని ఆర్యన్ మిథిలా పక్క నుండి లేచి అవంతిక దగ్గరికి వచ్చేసి అవంతికను వెనక నుండి హత్తుకొని పడుకున్నాడు. అయ్యో పాప లేస్తుంది, ఏం చేస్తున్నారు అని అంది అవంతిక.
ఏం లేవదులేవే, నువ్వు పడుకో అని అవంతికని అతడి వైపుకు తిప్పుకోగానే, అసలు ఏం చేస్తున్నారు ఆర్యన్ గారు? మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? ఎలాంటి పనులు చేస్తున్నారు? సైలెంట్గా పడుకోండి ముందు. మీరు చేసే పనులకు మిథిలా లేస్తుంది. మళ్ళీ అది లేచి ఏడ్చిందంటే నైట్ అంతా ఏడుస్తూనే ఉంటుంది, అస్సలు పడుకోదు అని చెప్పింది అవంతిక. నేనేమో గాని నువ్వే అరిచి అరిచి నా కూతురిని నిద్ర లేపేలా ఉన్నావు కదా రాక్షసి, రాక్షసిలా అరవడం ఇంకా మానుకోలేదు కదా నువ్వు అని అవంతిక మూతి మీద ఒక్కటి వేశాడు ఆర్యన్. ఆర్యన్ కొట్టిన దెబ్బకు అవంతిక ఆర్యన్ని కోపంగా చూస్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు అలా చూడగానే భయపడిపోతానా ఏంటే నేను? బాగా రెచ్చిపోతున్నావు కదా, నేనేమీ అనట్లేదని సైలెంట్గా ఉండమంటే కై కై అని అరుస్తున్నావు అని ఆమె మూతి మీద ఇంకో దెబ్బ వేసి ఆమె బుగ్గల మీద, ఆమె కళ్ళ మీద, ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు ఆర్యన్. అతడు ఆమె పెదాల వైపే ఆశగా చూస్తూ ఉంటే ఆమె కళ్ళు మూసుకుంది, అతడు ముద్దు పెడతాడేమో అని. కానీ అతడి పెదాల స్పర్శ ఆమెకి ఎంతకీ తెలియకపోవడంతో అవంతిక కళ్ళు తెరిచి అతడిని చూసింది. అతడు కూడా అప్పుడే ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె పెదాలని అతడి బొటన వేలితో తడుముతూ, నేనున్న పొజిషన్లో ఇలా ముద్దు పెట్టుకోవచ్చో కూడా లేదో తెలియదు. అసలు నీకు దగ్గరగా రావాలి అంటేనే భయంగా ఉంది. కానీ ఏమో బై ఛాన్స్ నేను బతకకపోతే ఈ మూమెంట్స్ అన్నీ మిస్ అయిపోతాను అని చెప్పే మీ దగ్గరికి వస్తున్నాను. అంతేకాని ఇలా మాత్రం నిన్ను టచ్ చేసే సాహసం చేయలేను. ఎందుకంటే ఇప్పుడు నాకున్న జబ్బులతో నేను బాధపడుతుంది చాలు. అది మళ్ళీ మీకు కూడా వస్తే తట్టుకోలేను. అది ఎలాంటి చిన్నది అయినా నేను ఒక్కడినే పడుతుంది చాలు కదా, మళ్ళీ మీకెందుకే అని అన్నాడు ఆర్యన్. ముద్దు పెట్టుకుంటే కూడా అలా వస్తుందని ఎవరన్నారు ఆర్యన్ గారు అని అంది అవంతిక ఆర్యన్ బుగ్గ మీద చేయి వేసి. ఏమోనే, నాకు నిన్ను దగ్గరికి తీసుకోవాలన్నా కూడా భయంగా ఉంది. ఇది చాలులే, నువ్వు నా కౌగిలిలో ఉన్నావు కదా, మన పక్కన మన కూతురు ఉంది. ఈ క్షణం ఇక నేను చచ్చిపోయినా నాకు ఎలాంటి బాధ లేదు. మీరిద్దరూ నా దగ్గర ఉన్నారు, మీరిద్దరూ సంతోషంగా ఉన్నారు, ఉంటారు, ఉండాలి, అదే నా కోరిక, ఇది చాలు నాకు అని చెప్పి భార్యని గట్టిగా హత్తుకొని అవంతిక బుగ్గ మీద ముద్దు పెట్టి మిథిల మీద చేయి వేసి కూతురు తలని నిమిరి హాయిగా నిద్రలోకి జారుకున్నాడు ఆర్యన్ టాబ్లెట్స్ మత్తుకి. ఆర్యన్ పడుకోగానే ఇక ఉదయం ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో అని అవంతికకి చాలాసేపు నిద్ర పట్టలేదు. అసలు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఆర్యన్కి బాగవ్వాలి అని గుర్తొచ్చిన ప్రతిసారి దేవుడిని తలుచుకుంటూ ఎందరో దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటుంది, భర్త బతకాలి, భర్త బాగా అవ్వాలి అని.
అలా అవంతిక ఆలోచనలతోనే తెల్లవారింది. ఒక గంట సేపు మాత్రమే తను పడుకొని అలారం పెట్టుకొని నిద్ర లేచి మిథిలాను కూడా లేపి తనకి స్నానం పోసి రెడీ చేయించి పాపని హృదయ్ వైభవ్కి ఇచ్చి ఆర్యన్ని లేపుతుంది. ఇక ట్రీట్మెంట్కి టైం అవుతుంది, అక్కడికి వెళ్ళి మళ్ళీ అని వీళ్ళు చెప్పాలి కదా. అలా మొదటిసారి ఆర్యన్ని పిలిచినా లేవడు. ఈయనకేమైంది, ఒక పిలుపుతోనే లేసేవారు కదా అని అవంతిక ఎన్నిసార్లు పిలిచినా లేవడు ఆర్యన్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.